ఓం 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 పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము ఇరవై ఒకటవ అధ్యాయము శ్రీరామ పూజా విధానము. శంభుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఈ విధంగా ప్రతిరోజు కౌసల్యరాములను పూజించాలి. సుపుత్రులు కలిగిన స్త్రీలను, సుపుత్రులు కలిగిన బ్రాహ్మణ శ్రేష్ఠులను విశేషంగా పూజించాలి. వారందరికీ వస్త్రాదలంకారాలను ఇచ్చి భోజనాన్ని తినిపించాలి. ఇదంతా అయిన తరువాత నవమి రోజు విశేషంగా వాహనముపై ఎక్కిన ఉత్తముడైన శ్రీరామచంద్రుని పూజించాలి. బేరి మృదంగ ధ్వనులతోనూ తూర్య దుందుబి మ్రోతులతోనూ వారస్త్రీలు చేసే నాట్యాలతోనూ గాయకులు పాడే గీతాలతోనూ ఇంకను ఉత్సాహభరితమైన వాద్య ఘోషాలతోనూ సేవించాలి. చక్కగా అలంకరించబడిన శుభప్రదమైన ఛత్రమును సమర్పించాలి. చామరములతో వీచబడుతూ పుష్పక విమానమునందు విరాజిల్లుతున్న శ్రీరామచంద్రుని శ్రేష్టమైన రామతీర్థానికి తీసుకువెళ్ళాలి. అక్కడ శ్రేష్టమైన పంచామృతాలతో నిండిన ఘటములతోనూ రామతీర్థములోని పూజ్య జలాలతోనూ ఆ రఘువీరుణ్ణి స్నానం చేయించాలి. ఆ తరువాత విష్ణు సూక్తాలతోనూ రుద్ర సూక్తాలతోనూ సహస్రనామాలతోనూ స్తోత్రం చెయ్యాలి. మంగళ ద్రవ్యములను కలిపిన జలాదులతో ఆ రఘువీరునికి అభిషేకం చెయ్యాలి. చైత్రములో మానవులకు మంగళ ద్రవ్యాలతో ఆ శ్రీరామునికి స్నానం చేయించడం, అభిషేకించడం, మంగళకరమైన స్తోత్రాలు చేయడం అనేవి అత్యంత దుర్లభములు. స్వామికి స్నానం చేయించిన ఆ పంచామృత తీర్థాన్ని ఆ రామతీర్థంలోనే ఉంచాలి. అక్కడ ఆ తీర్థంలో అక్కడి వారంతా స్నానము చెయ్యాలి. అట్లా చేయడం వలన వెయ్యి అవభృత స్నానాల వలన కలిగే ఫలం లభిస్తుంది. ఆ ఫలమంతా రామచంద్రుడు అక్కడ మంగళ స్నానం చేయడం వలన, ఆ రామునికి మంగళ స్నానం చేయించడం వలన మాత్రమే వస్తుంది. పుష్కరాది తీర్థాలయందు గంగా నది గంగాది నదులయందు స్నానం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలం ఈ మంగళప్రదమైన స్నానం చేయడం వలన లభిస్తుంది. ఈ విధంగా శ్రీరాముని మాత్రమే స్నానం చేయించి సీతా సమేతునిగా చేసి విశేషంగా పూజించాలి. తరువాత ఇంతకు ముందు చెప్పినట్లుగా అనేక మంగళ వాద్య ఘోషాలతో అట్టహాసంగా ఇంటికి తీసుకురావాలి. తరువాత మళ్ళీ ఇంట్లో సీతారాములను పూజించాలి. తరువాత శుభప్రదమైన శ్రేష్టమైన శ్రీమద్ రామాయణాన్ని పూర్తిగా చదివి ఆ తరువాత ఆ రామాయణ గ్రంథాన్ని కూడా పూజించాలి. ఈ తొమ్మిది రోజులు అనేక ఉత్సవాలతో కాలం గడిపి రాత్రిపూట జాగరణ చెయ్యాలి. దశమి నాడు ప్రాతకాలాననే నిద్రలేచి చాలామంది బ్రాహ్మణులను పూజించి వాళ్ళకి భోజనాలు పెట్టి ఆ చేసినదంతా మళ్ళీ గురువుకే వదిలిపెట్టాలి. తరువాత తాను కూడా ఉత్తమములైన మిత్రులతోనూ స్నేహితులతోనూ కలిసి చక్కని ఉత్తమమైన భోజనము చెయ్యాలి. అందుకేనయ్యా చైత్రములో ఆ నవరాత్ర వ్రతము మిక్కిలి శ్రేష్టమైనదయ్యా కర్కశ అన్నాడు శంభుడు. ఆ నవరాత్రుల్లో కూడా శ్రీరామనవమి పరమార్ పరమార్థప్రదమైనది. ఆ శ్రీరామనవమితో సమానమైన తిథి చైత్రమాసంలో మరొకటి లే లేనే లేదయ్యా. ఈ విధంగా తొమ్మిది రోజులలో శుభప్రదమైన చైత్రవ్రతం ఎట్లా చెయ్యాలో చెప్తాను. ఉత్తమమైన గౌరీ వ్రతాన్ని కూడా చెప్తాను విను. చైత్రమాసంలో శుక్లపక్షంలోని తృతీయ నాడు ఈ వ్రతాన్ని స్త్రీలు చెయ్యాలి. ఆనాటి ప్రాతకాలాన్నే స్నానం చేసి మట్టిమయమైన అందమైన కోటను తయారు చేయాలి. దానిలో పద్దెనిమిది రకాల ధాన్యాలను నాటాలి. తరువాత ఆ కోట అంతటా అందమైన చక్కని శుభప్రదమైన పూల మొక్కలను నాటాలి. తరువాత జలయంత్రాలను ఏర్పాటు చేయాలి. అనేక అందమైన చిత్రాలను వేయాలి. వాద్య ధ్వనులను ఏర్పాటు చేయాలి. ద్వారాలను పెట్టాలి. పూర్వము చెప్పినట్లుగానే మండపము మొదలైన వాటిని ఏర్పాటు చేసుకోవాలి.
అక్కడ నీటితో నిండిన పూల గుత్తులతో కూడిన ఒక కలశాన్ని పెట్టాలి. తరువాత ఉయ్యాలను పెట్టాలి. బంగారంతోనూ వెండితోనూ చేయించిన శుభప్రదమైన గౌరీదేవి మూర్తిని ఉయ్యాలలో పెట్టి నెల రోజుల పాటు పూజ చెయ్యాలి. అంత శక్తి లేకపోతే రాగి రాగితోనో లేక చెక్కతోనో అయినా చేయించుకోవచ్చు. ప్రతిరోజు మంగళద్రవ్యాలతో స్త్రీలందరూ పూజించాలి. ప్రతిరోజు సువాసిని పూజ చెయ్యాలి. సువాసిని స్త్రీలకు శుభప్రదమైన వాయినాలను ఇవ్వాలి. శాస్త్రంలో చెప్పినట్లుగా మానవులు వాసంతిక పూజను కూడా చెయ్యాలి. వ్రతం చేసేవాడు నిరంతరము తన ఆధ్వర్యంలో స్త్రీల చేత సువాసిని పూజను చేయిస్తూ ఉండాలి. ఒకవేళ నిరంతరం పూజ చేసే శక్తి లేనట్లయితే అప్పుడు ఏదో ఒక రోజు సువాసిని స్త్రీలను విశేషంగా పూజించాలి. సువాసిని స్త్రీలకు ప్రతిరోజు శ్రేష్టమైన భోజనము పెట్టాలి. ఆ భోజనంలో అనేక రకములైన నేతితో వండిన పిండి వంటలు, పాయసము ఉండాలి. భర్త యొక్క ఆయుర్దాయము శుభము కోరుకునే స్త్రీలందరూ సువాసిని స్త్రీలకు శుభప్రదమైన అలంకారములను, వస్త్రములను, రవికెల గుడ్డను ఇవ్వాలి. ఈ విధంగా చేస్తూ ప్రతిరోజు చల్లని నీటి స్నానము చెయ్యాలి. మధుమాసంలో స్త్రీలందరూ కూడా శుభప్రదమైన తృతీయ నాడు చల్లని నీటితో తప్పక గౌరీ స్నానము చెయ్యాలి అని చెప్పాడు కర్కశుడు. అప్పుడు శంభునితో స్త్రీలందరూ ఆ గౌరీ స్నానాన్ని ఏ తీర్థంలో చేయాలో వివరంగా చెప్పమని అన్నాడు. శంభుడు కర్కశునితో, ఈ భూమి యందు ఎక్కడెక్కడ రామతీర్థములు ఉన్నాయో అక్కడక్కడల్లా సీతా తీర్థాలు ఉన్నాయి. రామతీర్థాల దగ్గరే ఉన్న ఆ సీతా తీర్థాలలో స్త్రీలందరూ కూడా తప్పక గౌరీ స్నానాలు చెయ్యాలి. ఇందులో చెయ్య చెయ్యచ్చ చెయ్య చెయ్యచ్చా చెయ్యకూడదా అనే సందేహము అక్కరలేదు. ఈ విధంగా నెల రోజుల పాటు చేసి శుభప్రదమైన పరమోత్కృష్టమైన వైశాఖ మాస శుక్ల తృతీయ నాడు విశేషంగా గౌరీదేవిని పూజించి ముప్పై మంది స్త్రీలకు భోజనాధికాలను పెట్టాలి. తన యొక్క గురుపత్నిని కూడా పూజించి సమస్తమును ఆమెకు వదిలిపెట్టాలి. ఈ విధంగా స్త్రీలకు కూడా ఒక నెల రోజుల పాటు చేయవలసిన శ్రేష్టమైన వ్రతము గురించి ప్రసంగవసాన చెప్పబడింది. ఆ తరువాత చైత్రమాస శుక్లపక్షములో ఇంతకు ముందు చెప్పకుండా వదిలిపెట్టిన తిథులను గురించి చెప్తాను. ఏ మానవులు నా చేత విస్తృతంగా చెప్పబడిన ఈ రఘువీర పూజను, శుభప్రదమైన గౌరీ పూజను ఎల్లప్పుడూ చేస్తూ ఉంటారో వాళ్ళు హరిలోకంలో నివాసం ఉంటారు. ఇరవై ఒకటవ అధ్యాయము సమాప్తము.
ఓం సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.